ఇప్పుడే అందిన వార్త, రాజీవ్ యువ వికాస్ పథకం గడువు పొడిగించారా? ఈ కేటగిరీ అప్లై చేశారా? ముందుగా మీకే ఆ రోజు 50,000 రూపాయల నుంచి 4 లక్షల వరకు. ఇక నెక్స్ట్ మనకు ప్రొసీడింగ్ ఎలా ఉంటుంది, ఎలా ఎంపిక చేస్తారు, ఎప్పటి నుంచి కొత్త మార్పులు కొత్త చేర్పులకు సంబంధించి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో క్లారిటీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. భట్టి విక్రమార్క ఇన్ఫర్మేషన్ చూడండి, పూర్తిగా అర్థమవుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. రాజీవ్ యువ వికాస్ పథకానికి అప్లై చేసుకున్నవారు శాంక్షన్ లెటర్ల కోసం ఎదురు చూస్తున్నారు. దీనిపైన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కీలక విషయాలు అయితే తెలిపారనమాట. ఇందులో వచ్చేసి ఇవాళ ఆయన మీడియాల సమావేశంలో మాట్లాడుతూ రాజీవ్ వికాస్ లబ్ధిదారులకు జూన్ 2 నుంచి శాంక్షన్ లెటర్లు అందజేస్తామని చెప్పారు. తెలంగాణలో యువత అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఇప్పటికే టీజీఎస్పీ ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ 56,000 పైగా ఉద్యోగాలు నియామకపత్రాలు అందజేశామని, ఇక ఉద్యోగాలు పొందలేని యువతకు రాజీవ్ వికాస్ పథకాన్ని తీసుకొచ్చి 9,000 కోట్ల రూపాయలు దీన్ని ప్రకటించి పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రక్రియలో భాగంగా అన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ప్రకటన శాంక్షన్ లెటర్లు ఇచ్చే వరకు క్యాలెండర్తో ఇచ్చే వరకు కూడా క్యాలెండర్ ఇవ్వబోతున్నాం. ఇక మొత్తానికి నోటిఫికేషన్ తేదీలు, అప్లికేషన్ తేదీలు ప్రకటించామని చెప్పడం జరిగిందనమాట. దరఖాస్తు స్వీకరణ 14 వరకు అయితే ఏప్రిల్ పొడిగించాం. వాటన్ని పరిశీలించి ఎప్పటిలోగా పూర్తి కావాలో అధికారులు కూడా చెప్పాం. సెలెక్ట్ అయిన వారికి జూన్ 2 నుంచి శాంక్షన్ లెటర్లు కూడా ఇస్తామని ప్రకటించారనమాట. ఇక గడువు అనేది ఏం పొడిగించలేదనమాట. వారికి అధికారులకు ఆల్రెడీ చెప్పిన విధంగానే మండలాల వారీగా శాంక్షన్ లెటర్లు ఇస్తారు. జూన్ 9లోగా ఈ ప్రక్రియ ముగుస్తుంది. తర్వాత వారు ఎంచుకున్న స్వయం ఉపాధి సంబంధించినటువంటి స్కీమ్కు ట్రైనింగ్ కూడా ప్రోగ్రాం నిర్వహిస్తారు. ఇప్పటికే యాక్షన్ ప్లాన్ తయారు చేసి పెట్టాం. రాష్ట్రంలో యువత కోసం రాజీవ్ వికాసానికి అందిస్తుందా, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని భట్టి విక్రమార్క అయితే అన్నారన్నమాట. Good news.